సాల్ట్, ఒక స్పూను పసుపు వేసేసి ఇలా కేజీ బావు దాకా ఉంటాయండి. ఇది సైడ్ ముక్క అనమాట. ఇలా సైడ్గా క్రాస్గా ఫిష్ కటింగ్ చేయించడం వల్ల మనకి ముళ్ళు అనేది ఒక సైడ్కి వచ్చేసింది. ఓకేనా? ఇలా మొత్తం ఒక అర్ధ గంట ముందు మనం ఉప్పు పసుపు పెట్టి నానిచ్చామనుకోండి, మనకి సప్పదనం లేకుండా ఉంటుంది. పప్పు చేసేసి మీకు FISH FRY చేస్తున్నా. ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి. పప్పు అయితే చాలా కమ్మగా ఉంటుంది, బాగా ఇష్టంగా చేస్తాను. నాకు అసలు వెయిట్ లాస్లో నేను ఎప్పుడు టెంప్ట్ అయ్యేది పప్పు దగ్గరే. ఆ రోజు వెయిట్ లాస్ పోయిద్ది, ఈ రోజు నేను చేయలేదు ఎగ్గొట్టానంటే ఆ రోజు పప్పు వండితేనే అంత ఇష్టం అనమాట నాకు టమాటా పప్పు అంటే. సో అలాంటి పప్పు ఇలా చేస్తున్నాను. మా ఇంట్లో స్పెషల్గా చేస్తారా అంటే ఏమో ఒక్కొక్కరి చేతి పాటు ఒక్కొక్కరు బాగా నచ్చింది. మా ఇంట్లో చేసే పప్పు నాకు బాగా నచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు పట్టుకోండి. పర్మనెంట్ హెయిర్ ఫిక్సింగ్ ఏమన్నా మీరు చేయించుకోవాలనుకుంటే ఇది చూడండి. ఇప్పుడు నేను ఫిక్సింగ్ చేయించుకొని హెయిర్ కలర్, హెయిర్ బొటాక్స్ కూడా చేయించుకున్నాను. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, జుట్టు బాగుంది కదా. హైదరాబాద్లో వీళ్ళ బ్రాంచ్ ఉంది. ఇప్పుడు కొత్తగా విజయవాడలో కూడా ఓపెన్ చేస్తున్నారు ఇండియన్ కర్ల్స్ వాళ్ళు. చక్కగా పర్మనెంట్ జుట్టు అంటే ఒరిజినల్ జుట్టు, ఒక మనిషికి ఒకరి దగ్గర నుంచి తీసుకొచ్చిన జుట్టు ఫిక్సింగ్ చేస్తారు. ఇది సింగిల్ డోనర్ హెయిర్ అండి. గొళ్ళలో తలనీలాలు ఇస్తారు కదా, వాటితో మాట్లాడుకొని వీళ్ళు ఒరిజినల్ జుట్టు తీసుకొచ్చేసి మనుషులకి జుట్టు లేని వాళ్ళందరికీ కూడాను వీళ్ళు ఫిక్సింగ్ అనేది చేస్తారు.